వంటింట్లో చేసే ఈ తప్పు వల్ల మీం ఆర్థిక స్థితి దెబ్బతింటుంది, జాగ్రత్త. వాస్తుశాస్త్రం అనేది వంట ఇంటికి కూడా వర్తిస్తుంది. వంటింటి విషయంలో తప్పులు చేస్తే అది మీ ఆర్థిక స్థితిపై ప్రభావం చూపిస్తుంది. వంటింట్లో విరిగిన పాత్రలను ఉంచకూడదు, విరిగిన ప్లేట్లలోనూ తినకూడదు. అలా చేస్తే తీవ్రమైన కష్టాలు వస్తాయి. ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచాలి, లేదంటే లక్ష్మీదేవి, అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. దీంతో మీకు ఆర్థిక సమస్యలు వస్తాయి, ఆహారం లభించదు. వాస్తు ప్రకారం కత్తి ప్రతికూలతకు చిహ్నం. అందువల్ల దాన్ని ఉపయోగించకపోతే ఎదురుగా పెట్టకూడదు. ఏదైనా షెల్ఫ్ లేదా అరలో పెట్టాలి. కిచెన్లో ఉండే ట్యాప్ నుంచి నీళ్లు లీక్ అయితే మీకు ఆర్థిక సమస్యలు వస్తాయి. కిచెన్లో మురిగిపోయిన, కుళ్ళిపోయిన ఆహారాలు ఉంటే మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. ఆహారాన్ని ఎంత కావాలో అంతే వండి తినాలి. రోజు ఎక్కువగా ఆహారం పడేయడం మంచి.